Hi, hello friends, newly construction చేసిన 3 BHK house అయితే సేల్కి ఉంది ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసరికి గౌతమి విలాస్ బ్యాక్ సైడ్ అయితే ఈ హౌస్ ఉంది. ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్. మనకి 5 సెంట్స్లో అయితే ఇది ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. రేట్ వచ్చేసి 1 crore 20 lakhs అయితే చెప్పారు. అది కూడా నెగోషియబుల్ ఉంటుంది. మనకి ముందర రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. వుడ్ వర్క్ POPతో సహా మనకి చేశారు. స్పేషియస్ గా ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై హింద్.